నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే ఉంటుందండి. మనకు వచ్చేసి ఎంకే కలెక్షన్స్కి పక్కనే అయితే వీళ్ళ షాప్ ఉంటుంది. సో ఈ షాప్ ఓనర్ గారు వచ్చేసి అనిల్ కుమార్ గారు అండి.
హలో అండి, నమస్తే అండి.
నమస్తే అండి. ఓకే, వీళ్ళ దగ్గర అయితే sarees కలెక్షన్ బాగుంటుందని చెప్పేసి నేనైతే వీడియో చేయడం జరిగిందండి. ఇంతకుముందు కూడా మనం మంగళగిరి పట్టు sarees చేశాము, బాగున్నాయని అందరూ కూడా చెప్పారు. అయితే ఈ రోజు అయితే మాత్రం మనం బనారస్ పట్టు sarees వీడియో అయితే చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక శారీ అయితే చూపిస్తున్నాను. చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి. బనారస్ పట్టు sarees అంటేనే చాలా ఫేమస్. అండ్ ఇందులో ఈ కలర్ కాంబినేషన్స్ కానీ sarees కానీ చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడానండి మనకి ఆఫర్ ప్రైసెస్లో ఇస్తున్నారండి ఈరోజు గోల్డెన్ బ్లూ ఎంపోరియా వాళ్ళు. యాక్చువల్గా ఏంటంటే వీటి ప్రైస్ అంతా కూడా ఫైవ్ థౌజండ్ అండి. మనకి ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి ఆఫర్ ప్రైసెస్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇదే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. వన్ బై వన్ అన్ని sarees కూడా చూద్దామండి. చూస్తున్నారు కదండి, ఫస్ట్ శారీ వచ్చేసి మనకి మంచి గ్రీన్ అండి. ఇది మంచి గ్రీన్ కలర్లో లీవ్ గ్రీన్ అంటారు కదా, లీవ్ గ్రీన్ కలర్ శారీ అండి. దీంట్లో వచ్చేసి మనకి ఆలివ్ గ్రీన్లో కలర్లో అయితే డిజైన్ లాగా వచ్చింది చూడండి. చాలా బాగుంది చూడండి శారీ అయితే. అండ్ పళ్ళు కూడానండి మనకి వన్ మీటర్ పళ్ళు ఇచ్చారండి. అండ్ శారీది ఈ డిజైన్ వస్తే మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ వస్తుంది చూడండి. ఇదిగోండి, మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ ఇలాగే వస్తుందండి. అంటే డిస్టెన్స్ అయితే ఏమీ తగ్గదు. అండ్ మనకి పళ్ళు వచ్చేసి చాలా రిచ్ పళ్ళు వచ్చింది చూడండి. రిచ్ పళ్ళు వచ్చింది అండ్ వన్ మీటర్ పళ్ళు వచ్చింది చూడండి. చాలా బాగుందండి ఈ శారీ అయితే. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదండి బ్లౌజ్. మనకి ఏంటంటే బ్లౌజ్లో అంతా కూడా బుటీ వచ్చిందండి. బుటీ వచ్చి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి ఇలాగా డిజైన్ వచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి three thousand five hundred rupees అండి, Free shipping అండి.
With free shipping.
వీళ్ళ దగ్గర ఏంటంటే గోల్డెన్ బ్లూ ఎంపోరియా వాళ్ళ దగ్గర ఏ sarees తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ అండి. మనం ఇప్పటిదాకా గ్రీన్ కలర్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి బ్లూ అండి. మంచి బ్లూ షేడ్ అండి. సేమ్ అదే డిజైన్లో అండి మనకి మంచిగా కంప్లీట్గా బ్లూ షేడ్ వచ్చింది చూడండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి. అండ్ దీని పళ్ళు కూడా సేమ్ అండి, వన్ మీటర్ పళ్ళు వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి. వీటన్నిటి ప్రైస్ కూడా ఇప్పుడు మనం చూపించే sarees అన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఆఫర్ ప్రైసెస్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి పింక్ అండి. మంచి పింక్ అండి. దీంట్లో కూడా మనకి ఏంటంటే డిజైన్ మీకు అర్థం అవుతుందో లేదో కానీ ఇదైతే డార్క్ పింక్ ఉందండి. ఈ లోపల వచ్చేసి మనకి మెజంతా పింక్లో వచ్చిందండి. ఇంతకుముందు చూసినవి మనకి రెండు కలర్స్ వచ్చినాయి కదా, ఇందులో కూడా సేమ్ అండి. ఇది డార్క్ పింక్ వచ్చింది, ఇందులో వచ్చేసి మెజంతా పింక్ వచ్చింది. చూసారు కదా శారీ అయితే.
అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి వన్ మీటర్ పళ్ళు, వన్ మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ సేమ్ ఇందాక చూసినట్టేనండి. మనకి బాడీ అంతా కూడా మనకి బుటీస్ వచ్చినాయి. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి మంచి డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా మనము త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం sarees అన్నీ కూడా. అండ్ నెక్స్ట్ చూద్దామండి. ఇవి కూడా బనారసే కదండి.
ఇది బనారస్ పట్టు.
ఓకే, ఇవి కూడా బనారస్ శారీ అండి. బనారస్ పట్టు అండి. ఇవన్నీ కూడా బనారస్ pattu sarees. చూసారు కదండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మంచి గోల్డెన్ కలర్ అండి. మనకైతే మంచి గోల్డెన్ కలర్ శారీకి వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే ఫ్లవర్స్, లీవ్స్ అవన్నీ ఇవ్వడం జరిగింది చూడండి. ఇది వచ్చేసి red colour, yellow colour, green colour and ఇది వచ్చేసి మనకి డార్క్ కృష్ణ గ్రీన్ అండి. ఇలాంటి గ్రీను అండ్ ఇవన్నీ కలిపి వచ్చినాయి అండి. అండ్ దీనికి పళ్ళు అయితే మాత్రం ఇదిగోండి షార్ట్ పళ్ళు ఇచ్చారు విత్ టాజిల్స్, టాజిల్స్ కూడా ఇచ్చారండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. దీనికి మనం వర్క్ చేయించుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే అలాగే డిజైన్ చేయించుకోవచ్చు అండి బ్లౌజు. లేదంటే మనము కాంట్రాస్ట్ కలర్లో ఇంకొక బ్లౌజ్ అయినా చేయించుకోవచ్చు అండి. అండ్ దీని ప్రైస్ కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇక్కడ ఇప్పుడు చూపించే ప్రతి శారీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
దీంట్లో ఇంకో కలర్ ఉంది మేడం,
ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి, అది కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇందు ఇందులోనే మంచి గోల్డెన్ కలర్లో అండి, dark gold gold and pink మిక్సింగ్లో అయితే ఇది ఉందండి. కలనేత కలర్లో ఉంది. అండ్ దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో డిజైన్ అయితే శారీ అంతా వచ్చింది. ఈ డిజైన్ అనేది మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్గా ఉంటుందండి. ఇదిగోండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్గా ఉంటుంది. అండ్ ఆ బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా ప్లెయిన్ వచ్చిందండి.
ఈ కలర్లో విత్ బార్డర్ వచ్చింది,
ఓకే, ఇదిగోండి ఇది వచ్చిందండి. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా అయితే ఇచ్చారు. బ్లౌజ్ అంతా ప్లెయిన్ వస్తుంది. ఓకే, బ్లౌజ్ అంతా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి ఈ డిజైన్లో అయితే ఇచ్చారు. నెక్స్ట్ శారీ అండి.
అదే సేమ్ కలర్.
సేమ్ అనుకుంటారా? వచ్చేసి మనకి మంచి గ్రే కలర్లో అయితే శారీ ఇవ్వడం జరిగిందండి. మంచి గ్రే కలర్కి వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్లో బార్డరు, పింకిష్ ఆరెంజ్ కలర్లో బార్డరు. అండ్ ఈ బార్డర్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది. అండ్ అండ్ శారీ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్లో వచ్చిందండి.
ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది ఇందులో.
చూడండి మంచి డిజైన్ అండి. శారీ అయితే చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి ప్రింట్స్ ప్రింట్స్ తోటి చాలా బాగా వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి మంచి కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది చూడండి. బనారస్ శారీ కానీ మంచి కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది చూడండి. శారీ అయితే చాలా చాలా బాగుంది చూడండి. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి మంచిగా వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ దీనికి టాజిల్స్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఇచ్చారు చూడండి, చాలా బాగుంది చూడండి. పళ్ళుకి వచ్చేసి ఇలా ఇచ్చారండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ప్లేన్ అండి. మనకి ఏంటంటే శారీలో ఎక్కువ మనకి ఈ పింకిష్ వచ్చింది, డార్క్ పింకిష్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ అంతా కూడా అలాగే ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి కాపర్ జరీ అండి. ఇది వచ్చేసి కాపర్ జరీలో బ్లౌజ్ అయితే ఇచ్చారు హ్యాండ్ పర్పస్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ శారీ అండి.
ఇందులో మునియా లైన్స్ వచ్చాయి బార్డర్లో,
ఓకే ఓకే బార్డర్ వచ్చేసి మనకి మునియా బార్డర్ వచ్చిందండి ఈ శారీస్కి వచ్చేసి. చాలా బాగుందండి శారీ అయితే. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న sarees అండి. ఇప్పుడు ఈ ప్రింట్ అనేది మనకి ఇదిగోండి శారీ అయితే చాలా బాగుంది చూడండి. మనకి శారీకి డిజైన్ అయితే మాత్రం చాలా మంచి డిజైన్. మనకు వచ్చేసి ట్రీస్ డిజైను అండ్ లతలు అన్నీ చాలా బాగా వచ్చినాయి అండి. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి మునియా బార్డర్ వచ్చింది చూసారు కదా, మునియా డిజైన్లో అయితే వచ్చింది.
లైన్స్ వచ్చాయి.
ఇదిగోండి మునియా బుటీ వచ్చిందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇదిగోండి మంచి వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు. గోల్డెన్ కలర్లో లైట్ సిల్వర్ అండ్ గోల్డెన్ మిక్సింగ్లో ఇచ్చారు. అండ్ దీనికి కూడా మంచి డిజైన్ వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మంచి ఫ్లవర్ డిజైన్లో అయితే మొత్తము మనకి సేమ్ ఇదే డిజైన్లో బ్లౌజ్ అంతా వస్తుందండి. చాలా బాగా ఇచ్చారు బ్లౌజ్ కూడా. దీనికి ఈ శారీకి బ్లౌజ్ హైలైట్ అవుతుందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి three thousand five hundred అండి, Free shipping.
Five hundred with free shipping.
వీళ్ళ దగ్గర ఏ శారీ కొనుక్కున్నా కూడా మనం ఏ శారీ తీసుకున్నా కూడా మనకి జస్ట్
ఇందులోనే లోటస్ ఫ్లవర్స్ వచ్చి
అండ్ చూసారు కదండి మనకైతే మంచి డిజైన్ వచ్చిందండి. అండ్ మనకు ఒకటి ఏం చెప్పుకోవాలంటేనండి, ఈ శారీస్లో జనరల్గా ఏంటంటే బనారస్ sarees అంటే చాలా వెయిట్ ఉంటాయి అనుకుంటారండి. లేదండి, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ డిజైన్స్ అనేవి ట్రెండింగ్లో ఉన్నాయండి. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ వచ్చేసి మనము పిచ్చివై ప్రింట్స్ అంటాం కదండి, అలాంటి డిజైన్లో అయితే వచ్చింది. sarees అయితే చాలా బాగున్నాయి. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి వన్ మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా ఇచ్చాడు. మనకి దీంట్లో చిన్న చిన్న వీవింగ్లో మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడండి. చాలా బాగుంది ఇది కూడా శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా లైట్ వెయిట్లో పట్టు శారీ అండి. చాలా బాగుంది చూడండి. మంచి కలనేత వచ్చింది మనకి. బ్లూ అండ్ వైలెట్ మిక్సింగ్లో అయితే మనకి ఈ శారీ వచ్చింది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్లో ఇచ్చారండి. బ్లూ అండ్ ఆరెంజ్ మిక్సింగ్లో ఇచ్చారు చూడండి. చాలా బాగుంది శారీ అయితే. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి మనకి చిన్న గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుంది. అండ్ కింద వచ్చేసి మనకి చూసారు కదా, ఇది వచ్చేసి ప్యారెట్ డిజైన్ లాగా ఇచ్చారండి. ఒకటి వచ్చేసి సిల్వర్ జరీలో వచ్చింది, ఒకటి వచ్చేసి మనకి వీవింగ్లో వచ్చిందండి. ఇలాంటి శారీ. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి చూడండి మంచి బ్లూ వచ్చిందండి. బ్లూకి వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి శారీలో బార్డర్లో ఎలాంటి డిజైన్ అయితే వచ్చిందో మనకి సేమ్ అదే డిజైన్లో బ్లౌజ్కి హ్యాండ్స్కి అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక శారీ అండి. చూసారు కదా, లైట్ పింక్ అండి. చాలా లైట్ పింక్లో వచ్చింది. మనకి దగ్గర నుంచి చూస్తే ఇవి ఇవి వచ్చేసి పీకాక్స్ వచ్చినాయి అండి. పీకాక్స్ వచ్చేసి ఒకటి సిల్వర్ కలరు, ఒకటి కాపర్ కలర్లో చిన్న చిన్న పీకాక్స్ వచ్చినాయి అండి. చూసారు కదా, చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి పీకాక్స్. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి మంచి పీకాక్ డిజైన్లో వచ్చింది మనకి, చూసారు కదా. అండ్ పళ్ళు వచ్చేసరికి వన్ మీటర్ పళ్ళు అండి. మనకి పైతానీ పళ్ళుస్ వస్తాయి చూడండి, ఆ టైప్లో పళ్ళు అయితే ఇచ్చారు. వన్ మీటర్ పళ్ళు ఇచ్చారండి. పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ హైలైట్ అండి. చూస్తున్నారు కదా బ్లౌజు మనకి ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. ఇదిగోండి ఇది బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ మనకి ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు అండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి ఇలా ఇచ్చారు. ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా మనకి ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు అండి. దీని ప్రైస్ కూడా మనకి three thousand five hundred rupees అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అండి. ఇది ఒక మంచి బ్లూ కలర్ శారీ అండి. పైతానీ బార్డర్స్ వచ్చినాయి చూడండి. శారీ అయితే చాలా బాగుంది. మనకు శారీ అంతా కూడా సిల్వర్ బూటీ వచ్చిందండి. చూసారు కదా, ఇదంతా సిల్వర్ బూటీ వచ్చి అండ్ మంచి కలర్ కాంబినేషన్లో మనకి పళ్ళు కూడా ఇచ్చారండి. మొత్తం కూడా సిల్వర్ వీవింగ్లో అయితే మనకి ఇలాంటి డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి బనారస్ అంటే సేమ్ ఇలాగే వస్తుంది కదండి, చిన్న చిన్న బూటీస్ తోటి మంచి ఆపోజిట్ కలర్ కాంట్రాస్ట్ కలర్లో అయితే బ్లౌజ్ ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇది కూడా ఇది కూడా పైతానీ బార్డర్ అండి.
ఇందులో ఇంకో కలర్.
ఇప్పుడు మనం చూసిన శారీ లాగానే అందులోనే ఇంకొక కలర్ అండి. ఇది మంచి కలరు.
మంచి మెహందీ గ్రీన్కి వచ్చేసి మనకి రెడ్ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది చూడండి శారీ అయితే. ఇదిగోండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. అండ్ శారీకి అంతా కూడా పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి కాంట్రాస్ట్ కలర్ అండి. మంచి ఆరెంజ్ కలర్ షేడ్లో మనకైతే బూటీ ఇవ్వడం జరిగింది. ఈ శారీ ఇదిగోండి మంచి ఎల్లో అండి. మనకి చూడండి మంచి ఎల్లో కలర్కి మనకి బార్డర్ అయితే ఇలాగ లైట్ కలర్లో ఇచ్చారండి. మంచి మౌంటైన్ బార్డర్లో అయితే ఇచ్చారు. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి వన్ మీటర్ పళ్ళు. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అండ్ పైతానీ టైప్లో ఇచ్చారండి. చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ వచ్చినాయి చూడండి, ఎంత బాగుందో. మనకి మనకి సిల్వర్ కలర్లో అయితే ఆపోజిట్గా మనకి ఈ శారీలో ఎలా అయితే ఈ లైన్స్లో వచ్చిందో సేమ్ అదే కలర్లో అయితే మనకి బ్లౌజ్ ఇచ్చారండి. దీని ప్రైస్ కూడా మనకి three thousand five hundred with free shipping అండి. వీళ్ళ దగ్గర ఎలాంటి శారీ. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి మెజంతా పింక్ అండి. ఇందాక మనం చూసిన డిజైన్లోనే ఇది ఒక చిన్న డిఫరెంట్ డిజైన్లో వచ్చిందండి. ఇందాక చూసింది సేమ్ ఇలాంటి లైన్స్లోనే మనం డిఫరెంట్ డిజైన్లో చూసాం. ఇది ఇంకొక డిజైన్ అండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి. అండ్ దీనికి కూడా మంచి వన్ మీటర్ పళ్ళు వచ్చింది. అండ్ శారీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ అండి, బనారస్లో కొత్త డిజైన్స్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇందాక మనం చూసిన శారీ లాగానే దీనికి కూడా డిఫరెంట్గా ఇచ్చారండి బ్లౌజ్, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మంచి పింక్, మంచి గ్రీన్ అండి. మనకి మనకి పాచి గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ అండి. మంచి డిజైన్ కూడా చూడండి, మనకి పచ్చీస్ డిజైన్ లాగా అలాగా చాలా మంచి డిజైన్ అయితే వచ్చింది చూడండి, సిల్వర్ వీవింగ్లో. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి వీవింగ్లో వచ్చినాయి. అండ్ మనకి బార్డర్ కూడా మంచి బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి వన్ మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ కలర్లో బాడీకి అంతా ప్లేన్ ఇచ్చారు. మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాంటి డిజైన్లో అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఒక శారీ అండి, మంచి గోల్డెన్ కలర్ శారీ. అండ్ మనకు వచ్చేసి బార్డర్ వచ్చేసి మునియా బార్డర్ వచ్చిందండి. మునియా బుటీలో మునియా బార్డర్ వచ్చింది చూడండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. ఈ శారీకి వచ్చేసి వర్క్ చూస్తున్నారు కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ ఇలాగే వస్తుందండి వీవింగ్లో. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి మళ్ళీ పైన పైతానీ పళ్ళు టైప్లో వచ్చింది చూడండి, చాలా బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో మనకి బార్డర్లో వచ్చిన కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి మనకి మంచి పర్పుల్ కలర్లో శారీ అయితే ఉందండి. శారీ అంతా కూడా మనకి చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు చూడండి, డైమండ్ బూటీస్ ఇచ్చారు. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి మంచి రామా బ్లూలో ఇచ్చారండి బార్డర్. మనకి పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసరికి మనకి కొంచెం లెంతీ బార్డర్లో అయితే ఇచ్చారండి. సిల్వర్ కలర్ కాపర్ కలర్ మిక్సింగ్లో అయితే ఉంది ఈ బార్డర్. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి మంచి బ్లూ కలర్, మనకి పళ్ళుకి ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్లోనే బ్లౌజ్ ఇచ్చి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి ఈ కలర్లో బార్డర్ ఇచ్చారండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ దీంట్లోనే ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయండి, చూద్దాము. ఇప్పుడు మనం చూసింది ఒక కలరు, సేమ్ అదే డిజైన్లో ఇది ఇంకొకటి అండి. కలరు బాటిల్ గ్రీన్ కలర్కి మనకి రెడ్ కలర్ పళ్ళు ఇచ్చారు చూడండి. రెడ్ కలర్ పళ్ళు ఇచ్చేసి బ్లౌజ్ వచ్చేసరికి మనకి అగైన్ రెడ్ కలర్. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడేనండి. అండ్ దీంట్లో ఇంకొక కలర్ ఉందండి, మంచి రెడ్ కలర్ అండి. మంచి రెడ్కి వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ దీని పళ్ళు కూడా మనకి ఇది ఇది మనకి ఇలా వచ్చేసి పళ్ళు ఇచ్చారు. మంచి గ్రీన్ కలర్కి మనకి లోపల మంచిగా బూటీస్ లాగా వచ్చినాయి అండి. చాలా బాగుంది ఇది కూడా. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి. అండ్ దీని హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి ఇదిగోండి. సో ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ దీంట్లోనే ఇంకా కొన్ని sarees ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. గ్రే కలర్ అండి. గ్రే కలర్లో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి చిన్న చిన్న డిజైన్, దగ్గర దగ్గర డిజైన్లో అయితే మొత్తం ఆల్ ఓవర్ శారీ కూడా ఇలాగే వచ్చింది చూడండి, ఇదిగోండి. అండ్ దీని బార్డర్ వచ్చేసరికి మంచి బార్డర్ ఇచ్చారండి. మనకి కాంట్రాస్ట్ కలర్ రెడ్ కలర్లో బార్డర్ ఇచ్చారు, మంచి చిన్న చిన్న డిజైన్లో ఇచ్చారు. అండ్ సేమ్ ఇదే డిజైన్లో మనకి పళ్ళు కూడా వచ్చింది చూడండి. పళ్ళు కూడా మంచి రెడ్ కలర్లో ఇచ్చారు, మంచి పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ వీవింగ్లో బుటీస్ లాగా వచ్చినాయి. అండ్ మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు. ఇప్పుడు చూసే sarees అన్నీ కూడా మనం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనం ఇప్పుడు చూసాం కదండి, సేమ్ అందులోనే అండి, కలర్ వేరు అంతే. సేమ్ అంతా శారీ అంతా సేమ్ అలాగే ఉంటుంది. కలర్ మాత్రం మనకి ఎల్లో కలర్ వస్తుంది. ఎల్లోకి వచ్చేసి మంచి పింక్ అండి, మంచి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. అండ్ పింక్ కలర్ పళ్ళు ఇచ్చారు. అండ్ కాంట్రాస్ట్ కలర్లో మనకి పళ్ళు, బ్లౌజు అండ్ హ్యాండ్స్ పర్పస్ వచ్చేసి మనకి బార్డర్లో ఎలాంటి డిజైన్ అయితే వచ్చిందో అలాంటి దాంట్లోనే ఇచ్చారండి.
బ్లౌజ్ ఇది.
అండ్ దాంట్లోనే మళ్ళీ ఇంకొక కలర్ అండి, గ్రీన్ కలర్. మనం ఇంతవరకు చూసిన దాంట్లో మనము మంచి ఇది ఒకలాంటి పిస్తా గ్రీన్లో చూసాము అండ్ ఎల్లోలో చూసాం. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. ఇదిగోండి, ఇది వచ్చి ఒక మంచి గ్రీన్ కలర్, దీనికి వచ్చేసి మంచి పింక్ అండి.
బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది దీనికి.
పెద్ద బార్డర్స్ వచ్చినాయండి, ఏనుగులో డిజైన్లో వచ్చింది, చాలా బాగుంది. బార్డర్స్ బాగున్నాయి, sarees కలర్స్ బాగున్నాయి. అండ్ దాంట్లోనే ఇంకొక కలర్ అండి, మంచి లైట్ కలర్ వచ్చింది ఇది వచ్చేసి. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి. లెంతీ బార్డర్ ఇచ్చారండి. ఈ బార్డర్ వల్ల శారీకి హైలైట్ అండి. శారీ లైట్ కలరు, బార్డర్ ఏంటంటే డార్క్ కలర్ ఇచ్చారు కదా దానివల్ల. అండ్ పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ పింక్ కలర్లో అయితే బ్లౌజ్ అండ్ బార్డర్. ఇప్పుడు చూసే sarees అన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దాంట్లోనే ఇంకొక మంచి ఆరెంజ్ షేడ్లో ఇచ్చారండి. ఆరెంజ్ అండ్ గోల్డెన్ మిక్సింగ్ షేడ్లో అయితే మనకి ఇచ్చారు చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ గోల్డెన్ మిక్సింగ్ షేడ్లో అయితే మనకి శారీ అంతా వచ్చింది. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి పింక్లో ఇచ్చారండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మంచి పింక్లో వచ్చేసి బ్లౌజ్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేసి మంచి పింక్ అండ్ గోల్డెన్ కలర్లో అయితే మనకి శారీ షేడ్ మొత్తం వచ్చిందండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా పట్టు చీరల కంటే కూడా మంచి లుక్ ఉన్న sarees అండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి pink. And next Pichwai prints అండి. ఇవన్నీ కూడా పిచ్వాయి ప్రింట్స్లో వచ్చినాయి sarees. ఇదిగోండి శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి శారీ. ఇదిగోండి మంచి ప్రింట్స్ అండి. అండ్ బార్డర్స్ వచ్చేసరికి పట్టు బార్డర్స్ వచ్చినాయి. కంచి పట్టు చీరలు ఎలాంటి బార్డర్స్లో అయితే వస్తాయో అలాంటి బార్డర్స్లో వచ్చినాయి చూడండి. శారీ అంతా ఇదిగోండి ఇలాగే వస్తుంది. అండ్ మనకి పళ్ళు దగ్గరికి వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు విత్ టాజిల్స్ అండి. ఇదిగోండి గ్రాండ్ పళ్ళు విత్ టాజిల్స్. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి బార్డర్లో ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్లో. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి పింక్ కలర్లో ఉందండి శారీ. మనకి pink and pink and silver షేడ్లో అయితే వచ్చింది శారీ అంతా కూడా చాలా బాగుంది చూడండి. ఇదంతా వచ్చేసి మనకి షేడెడ్లో వచ్చింది చూడండి. మనకి ఏంటంటే ఇదంతా వచ్చేసి సిల్వర్ కలర్ వీవింగ్లో అయితే వచ్చింది శారీ అంతా. అండ్ మనకి కింద బార్డర్ కూడానండి, పైన ఎలాంటి బార్డర్ అయితే వచ్చిందో కింద కూడా అదే బార్డర్లో వచ్చింది. అండ్ పీ పీకాక్స్ వచ్చినాయి. ఇది ఇందాక మనం ఒక శారీ చూసామండి, సేమ్ అదే శారీ ఇది. మనం స్టార్టింగ్లో ఒక శారీ చూసాం, దాంట్లో ఇంకొక కలర్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, మంచి పళ్ళు ఇచ్చారు చూడండి, వన్ మీటర్ పళ్ళు. అండ్ దీంట్లోకి బ్లౌజ్ వచ్చేసి blouse red colour blouse and hand purpose వచ్చేసి మనకి బార్డర్లో వచ్చిన డిజైనే వచ్చింది. ఇది చూడండి చాలా గ్రాండ్గా ఉందండి శారీ అయితే. పైతానీ బార్డరు అండ్ పైతానీ పళ్ళు వచ్చినాయి అండి. ఇదిగోండి శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో, శారీ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది చూడండి. మంచి పర్పుల్ కలరు, పర్పుల్ కలర్కి మనకి శారీ అంతా కూడా ఇలాగ డిజైన్ వచ్చింది. అండ్ పైతానీ బార్డర్స్ వచ్చినాయి చూడండి. మనకి బార్డర్ అలాగే వచ్చింది, పళ్ళు కూడా సేమ్ పైతానీ పళ్ళునే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి ఇలాగ పైతానీ బార్డర్ ఇస్తారు. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగ పింకిష్లో ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి బనారస్లోనే ఇంకొక శారీ అండి. మంచి బ్లాక్ కలర్ శారీ అండి. బ్లాక్ వచ్చేసి మంచి డిజైన్ వచ్చింది చూడండి దీని మీద. బనారస్ శారీ అంటే ప్యూర్ బనారస్ శారీ లానే ఉంది. అండ్ దీని బార్డర్స్ వచ్చేసరికి మనకి మంచి రెడ్ కలర్లో అయితే బార్డర్ ఇచ్చారు. పైన కింద కూడా సేమ్ బార్డర్స్ ఇచ్చారు చూడండి. బాగుంది శారీ అయితే. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి సిల్వర్ కలర్ వీవింగ్లో అయితే వచ్చింది. సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్ కలర్లో వీవింగ్లో అయితే వచ్చింది శారీ పళ్ళు. అండ్ వన్ మీటర్ పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్లో మంచి బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి బార్డర్ ఇచ్చారండి. అండ్ సేమ్ ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలాగ. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కదా, ఇది మంచి మెజంతా పింక్లో వచ్చిందండి. ఇదిగోండి మనకి మంచి మెజంతా పింక్కి పింక్ కలర్ పళ్ళు ఇచ్చారండి. శారీ అయితే చాలా బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మనకి పింక్ కలర్లో అయితే ఇచ్చారు. చూసారు కదండి sarees. Sarees అయితే చాలా చాలా బాగున్నాయండి. వీటన్నిటి ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పటిదాకా ఈ ఈరోజు వీడియోలో మొత్తం చూసిన sarees అన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమేనండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, అంటే మనము ఈ మన ఏరియాలో ఉన్న వాళ్ళకి. బట్ కొరియర్ అనేది ఆల్ ఓవర్ వరల్డ్ ఎక్కడికైనా కూడా అవైలబుల్ ఉందండి. సో ఈ sarees అన్నిటి ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమేనండి. చూసారు కదా sarees అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేదంటే షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నామండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.